ఈ రోజే ఎంతో పవిత్రమైన తొలి ఏకాదశి. వృషభరాశి వారి జీవితంలో నమ్మలేని మార్పు, ఒక వ్యక్తి కారణంగా మీకు అదృష్టయోగం కలగబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఈరోజు ఎంతో పవిత్రమైన తొలి ఏకాదశి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదములు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదములలో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు దయాదాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవాలుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మనోబలంతో అనుకున్నది వీరు అనుకున్నట్లుగా సాధించుకుని వస్తారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. కుటుంబ వాతావరణం మీకైతే చాలా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. మీ ప్రతి ఒక్క ప్రశంసలు కూడా లభిస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదం. వీరి జీవితంలో మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయండి. ఆర్థిక యోగాలు చాలా శుభప్రదంగా ఉన్నాయి. స్థిరమైన ఆలోచన విధానంతో ముందుకు సాగండి, మీకు మేలు జరుగుతుంది. స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. చేసే పనిలో శ్రమ అధికమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కీలకమైన వ్యవహారాలలో తెలివిగా ఆలోచించండి, మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలి అంటే బాగా కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపార విషయాలలో పర్వాలేదనిపిస్తుంది. మిత్రుల సూచనలు కూడా మీకు పనిచేస్తాయి. ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు అనేవి రాకుండా చూసుకోవాలి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు, జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఈ సమయంలో వీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె కనిపిస్తూ ఉంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఈ సమయంలో వీరు చూడబోతూ ఉన్నారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధమైన మార్పులను తీసుకురాబోతోంది, వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది, గ్రహాల అనుకూలత అనేది వృషభ రాశికి చెందినటువంటి వారికి ఏ విధంగా ఉంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ సమయంలో కుటుంబ పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ నెల మూడో వారం నుండి కూడా మీకు చాలా బాగుంటుందనే చెప్పాలి. మొదటి 2 వారాల్లో కూడా మీరు చాలా కఠినంగా మాట్లాడడం చేత మీ కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలు అయితే మీరు కలిగి ఉండవచ్చు. మీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి కూడా ఎటువంటి సూచనలు కూడా ఇవ్వకుండా సహనంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే వారు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మూడో వారం నుండి కూడా పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ప్రథమార్థంలో రక్తము లేదా తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందికి కూడా గురి చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పని ఒత్తిడి, సరైన విశ్రాంతి లేకపోవడం వలన గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం కూడా మీ జీవితంలో కనిపిస్తుంది. ద్వితీయార్థంలో ఎటువంటి ప్రధానమైన ఆరోగ్య సమస్యలు కూడా సూచింపబడడం లేదండి. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఈ సమయం చాలా సాధారణ వ్యాపారం కలిగి ఉంటారు. చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం అనేది కూడా జరగవచ్చు. అయితే ఆర్థికంగా ఈ నెల చాలా అనుకూలమైనటువంటి నెల అనే చెప్పాలి. వ్యాపారంలో అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరగడం చేత గతంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తుంది. వారికి చదువు పైన ఆసక్తి కూడా పెరుగుతుంది. వీరు తమ యొక్క సబ్జెక్టుల్లో ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. కుజుని యొక్క గోచారం కారణంగా అప్పుడప్పుడు వారు అశాంతిగా ఉండడం మరియు ఆందోళన చెందడం కూడా జరిగే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. వీరు కోరుకున్న జీవితం అనేది వీరికి లభిస్తుంది. చూస్తారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. పెద్దలు సంక్రమించినటువంటి ఆస్తులు ఈ రాశికి చెందిన వారికి ఆర్థికంగా నిలబడతాయి. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రము నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడుతూ ఉంటారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాలని చూస్తారు. ఈ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాలలో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి వీరు అహర్నిశలు కూడా కృషి చేస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా వీరు చాలా విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధి సాధిస్తారు. దీనితో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపరు పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడం మేలు. ఈ రాశికి చెందిన వారు దృఢ సంకల్పాలు, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్య, మకర, కుంభరాశులకు సంబంధించినటువంటి వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కూడా మెండుగా ఉంటుంది. అందుచేత ఈ రాశుల వారు ఎవరితోనైనా సరే సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరం. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం వీరికి నెలకొని ఉంటుంది. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారి తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారే కూడా ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో భవన లేదా నిర్మాణ సంస్థలో పనిచేసేటటువంటి మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేస్తే మేలు జరుగుతుంది. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వలన మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. ఈ రాశి వారికి మంగళవారం రోజున పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుండి ఆశీర్వచనం తీసుకోండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలను దానం చేయండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందుగా ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి ఆశీర్వచనాలను తీసుకుంటే మేలు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.